Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ అమావాస్య శుభదినాన నీకోసమైనా ఈ మాట చెప్పటం నీ దగ్గరకు వచ్చాను. కాదు అనకుండా విను తల్లి. నువ్వు ఎక్కువ ధనం కావాలి అని ఎంతగానో కష్టపడుతూ నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు. బాబా, నాకు సరిపడినంత డబ్బివ్వు, నాకు ఈ అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలు ఉన్నాయని డబ్బు కొరకు ఎంతగానో కష్టపడుతున్నా నీకు తగిన ఫలితం రాలేదని బాధపడుతున్నావు. బిడ్డ, ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకో. ధనం కావాలి, కానీ ధనం మాత్రమే కావాలి అనుకోవటం తప్పు కదా. ధనం అనేది నీ అవసరాలకు ఖచ్చితంగా అవసరమే, కానీ ధనం కన్నా మరొకటి ఉంటుందమ్మా, అదే గుణం. గుణం ప్రధానం. నువ్వు తప్పకుండా సంపాదిస్తావు, సంపాదించవు అని నేను చెప్పడం లేదు. తప్పకుండా నువ్వు సంపాదించి మంచిగా నువ్వు బ్రతకాలి అని ఆశపడుతున్నావు, ఆ స్థాయి నీకు తప్పకుండా వస్తుంది. కానీ ధనం సంపాదించటం ఎంత ముఖ్యమో గుణాన్ని పెంచుకోవటం కూడా అంతే ముఖ్యం. ధనం అన్నిటికీ మూలమని, ప్రపంచమే దాని చుట్టూ తిరుగుతుందని, అది ఎలాగైనా సంపాదించాలన్న ధ్యాస తప్ప మరో ఆలోచన లేకుండా విలువైన కాలాన్ని వృధా చేస్తూ ఉన్నావు. ధనం సంపాదించటంలోనే బ్రతుకంతా తెల్లవారిపోతుంది. ఆ సంపాదన అంతా మరొకరు పాలవుతుందని వారు తెలుసుకోలేకపోతున్నారు అని నువ్వు గుర్తుంచుకోవాలి. అలాంటి వారిని ఈ లోకంలో అవసరం కొద్దీ సేవిస్తుంది. వారి పట్ల సమాజం కనపరిచే గౌరవం, సానుభూతి, అసత్యాలు, ఈ నాటక బూటకాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కానీ అలాంటి నాటక బూటాలు నీకు అవసరం లేదు. ఎందువల్లంటే నువ్వు కష్టపడి సంపాదించి అది నువ్వేమన్నా నెత్తిన పెట్టుకుంటున్నావా, అనుభవిస్తున్నావా? లేవు కదా. నీ వాళ్ళ కోసం ఎత్తిపెట్టేస్తున్నావు. నీ వాళ్ళు సుఖంగా ఉండాలి అని దాచుతూ ఉన్నావు. అది ఒక మంచి విషయమే. కానీ ఏదైనా సరే నువ్వు నీ విలువైన జీవితాన్ని కోల్పోకూడదు. నీ యొక్క ఆలోచన సంపాదన మీద పెట్టి నీ యొక్క సంతోషాన్ని కోల్పోకూడదు. ధనం కన్నా కూడా సంతోషం ముఖ్యం, గుణం ముఖ్యం. ఎంత డబ్బున్నా ఆనందం, ప్రశాంతత లేకపోతే అది పరిపూర్ణ జీవితం అనిపించుకుంటుందా చెప్పు? ధనం కన్నా గుణం ప్రధానం అంటారు కదా పెద్దలు. ఇది తరగని ధనవంతుణ్ణి మర్చిపోయినా ఈ ప్రపంచం గుణవంతుణ్ణి ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సంపదలు రెండు రకాలు, ఒకటి ధనం, రెండు గుణం. ఆ గుణ సంపదను రెండు రకాలుగా విడదీసి నీకు ఆ రెండు గుణాలు అనేది ఉండాలి. ఒకటి సత్యం, వివేకం, దానం, దయ, సమయం, ఓర్పు ఈ ఆరు గుణాలు వ్యక్తికి ఎంతో ముఖ్యం. అదే ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఉంటుంది. వజ్ర కిరీటం ఉన్న చక్రవర్తి కన్నా ఈ మకుటం లేని మహారాజు వల్ల ఆత్మీయత, అనురాగం కనబరుస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తి కనుమరుగైనప్పటికీ చిరకాలం ప్రజల గుండెల్లో గూడు కట్టుకుని ఉంటారు. అమరత్వానికి, అమృతత్వానికి సజీవ ప్రీతిగా ఆచంద్ర తార్కంలా వెలుగుతూ ధారాదీపంలా నిలిచిపోతారు, అలరిస్తారు. సత్యసంధుడు, వివేకవంతుడు, దానగుణ సంపన్నుడు, దయామయుడు, సంయమి, జనని ఈ ఆరుగురు వారి పుణ్యకథల పురాణాలలో, ఇతిహాసాలలో మణిమాణిక్యాల్లా దాగి ఉన్నాయి. సత్యం అనగానే సత్యహరిచంద్రుడి కథ మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఇచ్చిన మాట కోసం ఆ మహారాజు పడ్డ కష్టాలు గుర్తొచ్చి కన్నీళ్ళు కూడా పెట్టేస్తాం. వశిష్ఠుడితో పందెం పెట్టి మహర్షి విశ్వామిత్రుడు అతన్ని సత్యనిష్ట గరిష్టానికి అంగీకరించడు. హరిశ్చంద్రుడు దూరమైన రాజకర వైభవాన్ని తిరిగి పొందవలసిందిగా ఈ విషయం అనేది చెబుతాడు. క్షీరసాగర మదనంలో ముందు విషం, తర్వాత అమృతం పుట్టిన విధంగా సత్యానికి అగ్ని పరీక్షలు తప్పలేదు, చివరికి గెలుపు తప్పలేదు. నిజానికి పూర్తి నమ్మకం ఉంటేనే విజయం నెమ్మదిగా తప్పనిసరిగా వరిస్తుంది వరిస్తుంది అంటారు వివేకానందలు. ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి అడుగులు వేస్తే జ్ఞానవంతులవుతారు, వివేకులు అంటారు వారిని. ప్రియమైన సత్యం ఏదో, అప్రియమైన సత్యం ఏదో తెలియకుండా మసులుకోవడమే వివేకవంతుని లక్షణం అంటుంది. దైవీ గుణాలు, అసురీ గుణాలు రెండూ ఒకే మనిషిలో కాపురం చేస్తూ ఉంటాయి. పరోపకారాలపైన దృష్టి సారించిన వాడు మానవుడైనా దేవుడితో సమానం. పరపీడనం వైపు మొగ్గు చూపించేవాడు మానవ రూపుడైన దానవుడు అంటారు. ఓర్పు ఉన్న చోట ప్రేమ ఉంటుంది. అలాగే తల్లి అంటేనే ఓర్పుకి అర్థం. జన్మభూమి కూర్చునకు ఆటపట్టులు ఇద్దరూ ఉన్న చోట స్వర్గం కన్నా మిన్న అని చెబుతూ ఉంటారు. ఆదర్శ మానవుడైతే రాముడి మాటలు మనకు ఆదర్శమే. కాబట్టి ధనం అనేది ఎంత సంపాదించాలి అనేది అది నీ అవసరాలకు కావాల్సినంత సంపాదించాలి. కానీ గుణం పెంచుకున్నావంటే నువ్వు ఉన్నా లేకపోయినా నీ పేరు అనేది చిరస్థాయిగా నిలిచిపోతుంది. అదే కదా అసలమైన ధనం అంటే, అదే కదా అసలైన సంతోషం జీవితం అంటే. నీ జీవితానికి నీ జీవితానికి డబ్బు ఎంత అవసరమో నువ్వు మంచిగా జీవించాలి అంటే గుణం అంతే ముఖ్యం. అందులోనూ గుణం అంటే నిన్ను చిరస్థాయిగా నిలిచిపోయేలా చేస్తుంది. ధనం నువ్వు ఉన్నంత వరకే నీతో ఉంటుంది, కానీ గుణం మాత్రం నువ్వు పోయాక కూడా నిన్ను నలుగురు గుర్తుంచుకునేలా చేస్తుంది. అలా బ్రతకాలి బిడ్డ. అలా బ్రతికితేనే నీ జీవితానికి సార్థకమవుతుంది. ఇక నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను. నువ్వు వాటి గురించి ఎలాంటి ఆందోళన పడనవసరం లేదు. నీ కష్టం ఎంత పెద్దదో దేవుడికి చెప్పటం కాదు, దేవుడు ఎంత గొప్పవాడో నీ కష్టాలకు చెప్పు. ఆ కష్టాలకు చెప్పి ఆ కష్టాలే పారిపోయేలా చెయ్యి. అంతేకాని నీవు నీ కష్టాల్ని పెద్దవి చేసి చూడకు. ఓ దేవా, నేను మార్చలేని విషయాలను ప్రసన్నంగా ఆమోదించి హుందాతనం ఇవ్వు, మార్చగలిగిన వాటిని మార్చే ధైర్యం ఇవ్వు, ఈ రెండిటికి తేడా తెలుసుకునే జ్ఞానాన్ని ఇవ్వు అని నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు. మట్టిలో ఎన్ని క్రిములున్నా దానిలో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తూ ఉంటారు. అప్పుడు మట్టిని చూడరు, అందులోని దైవాన్ని మాత్రమే కదా చూస్తారు. అలాగే ప్రతి మనిషిలో మంచి మాత్రమే చూడండి. మంచి మాత్రమే దాగి ఉంటుంది కాబట్టి ఆ మంచిని చూడాలి, చెడును చూడకూడదు. పైకి కనిపించే అలంకారాలు కంటే గుణం ముఖ్యం. లోపల ఉండే గుణం అనేది ఎంతో ముఖ్యం. ఇక నిన్ను బట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ మీ దగ్గర నుంచి తరిమేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆలోచన ఆందోళన చెందవద్దు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం ఆసన్నమైందమ్మా. తప్పకుండా నువ్వు నీ జీవితంలో కోల్పోయినవన్నీ తప్పక నెరవే తప్పక దక్కించుకుంటావు. భ్రమ అని మాత్రమే అనుకోవద్దు. నీ భవిష్యత్తులో ఎంతో మంచి జరగనుంది. ఇది నీకే తెలియటం లేదు తల్లి. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరమూ లేదు. అదైనా నీకైనది అది సరైన సమయానికి నీ దగ్గర వచ్చే చేరుతుంది. నీకేం కావాలి, ఎప్పుడు ఇవ్వాలి అన్నీ ఈ సాయికి తెలుసు కదా. నిశ్చింతగా ఉండు, ఎవరికీ భయపడకుండా ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీవు కోరింది నీ చేతిలో పెడతాను. నువ్వు దేని గురించి అయితే నన్ను ప్రార్థించావో అది దానికోసం ఓర్పుగా నమ్మకంగా ఉండు. తప్పకుండా ఈ sai నిన్ను పరీక్షించకుండా నీకు కావాల్సింది నేను అందిస్తాను. నేను రావడానికి తలుపులు తెరిచిన అవసరమేం లేదమ్మా. నాకు ఒక రూపము, నేను ఎక్కడ కావాలంటే అక్కడ ఉండగలను. ఎలాంటి రూపము లేదు కదా. నన్ను శరణు వేడావు కదా, భక్తితో నన్ను వేడుకున్నావు కదా, నీకు నా ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.